ఇక మరొక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే మేడిగడ్డ పునరుద్ధరణ మా బాధ్యత కాదు. సో స్టార్ట్ అయింది సినిమా. అనుబంధ ఒప్పందం చేసుకుంటూనే ముందుకెళ్తాం. కాళేశ్వరం ఈఎన్సీకి ఎల్ఎన్టీ లేఖ. కుంగినప్పుడు నిర్మాణ సంస్థ నిర్వహణలోనే బ్యారేజీ ఉందని వెల్లడించిన ఇంజనీర్లు తామే పునరుద్ధరిస్తామని ప్రకటించిన నిర్మాణ సంస్థ. ఏమైందంట అంటే ఇప్పుడు మేడిగడ్డ దగ్గర ఒక 5 పియర్లు మునిగిపోయినాయి, అంటే కుంగినాయి. కుంగినప్పుడు అప్పుడు సరే రకరకాల లోపల ఉన్నటువంటి ఆ ఇసుక కొట్టుకపోవడం వలన, లేదనుకుంటే ఏమన్నా చిన్న చిన్న భూచలనం రావడం వలన, లేకపోతే ప్రకంపనలా, లేకపోతే మైనర్గా ఏదైనా భూకంపం వచ్చిందా ఏమైందా తెలియదు ఇంకా. సో దానికోసము ఇప్పుడు అక్కడ కాపర్ డ్యామ్ నిర్మించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేడిగడ్డ పునరుద్ధరణ మా బాధ్యత కాదు అని చెప్పేసి ఇప్పుడు ఎల్ఎన్టీ చెప్తుంది. అప్పుడు ఏం చెప్పింది కుంగినప్పుడు, ఇది మా పరిధిలోనే ఉంది, మేమే దాన్ని చేసిస్తాము, అసలు ఏం జరిగింది అనేది లోపాలు మేము సరి చేసుకుంటాము, చూసుకుంటాము అని చెప్పేసి అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే ఏం చెప్తుంది అంటే మేడిగడ్డ పునరుద్ధరణ మా బాధ్యత కాదు అని చెప్తున్నది. అసలు ఏం జరుగుతుంది ఈడ, దేనికోసం ఈ కథ? మరి అప్పుడు మా బాధ్యత అని చెప్పి ప్రకటించినటువంటి ఎల్ఎన్టీ ఇప్పుడు మా బాధ్యత కాదని ఎందుకు చెప్తున్నది? దేనికోసం, ఎవరి మీద బురద చల్లడం కోసం ఈ ప్రయత్నాలు చేస్తున్నారు? ఈ ఎల్ఎన్టీనే చెప్తున్నదా లేకపోతే ఎల్ఎన్టీతో ఎవరైనా చెప్పిస్తున్నారా? అసలు ఏం జరగబోతుంది, కాళేశ్వరాన్ని ఏం చేయబోతున్నారు అనేది చూడాలి. రానున్న రోజుల్లో దీని మీద ఎలాంటి నిర్ణయాలు ఉంటాయో కూడా మనము వేచి చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంది మిత్రులారా. చూద్దాం.